హాయ్ అండి అందరికీ, welcome to the Jyo vlogs. ఈరోజు డైట్ చేసే వాళ్ళ కోసం ఓట్స్, డ్రై ఫ్రూట్స్, ఫ్రూట్స్ తోటి మనం కేక్ చేస్తామండి. ఎలా చేయాలో చూద్దాము. దానికి కావాల్సిన పదార్థాలు: ఓట్స్ ఒకటిన్నర కప్పు తీసుకున్నానండి. ఒక రెండు అరటిపళ్ళు, ఒక యాపిల్, ఒక ఎనిమిది ఖర్జూరాలు, రెండు కోడిగుడ్లు, టూ హండ్రెడ్ ఎంఎల్ కాచి చల్లార్చిన పాలు, కొద్దిగా salt, baking powder, vanilla essence, మనం కరగబెట్టుకున్న బటర్ని కూడా ఒక గిన్నెలోకి తీసుకున్నాను. అలాగే డ్రై ఫ్రూట్స్, బాదం, జీడిపప్పు, కిస్మిస్ అవన్నీ సన్నగా చేసి పెట్టుకున్నానండి. అలాగే ఇవి డ్రై నట్స్ని కూడా గుమ్మడి గింజలు, పొద్దుతిరుగుడు గింజలు, అలాగే వాటర్ మెలన్ సీడ్స్ కూడా మూడింటిని కలిపి కొద్దిగా పొడిలాగా చేసి పెట్టుకున్నాను. ఇప్పుడు మనము అరటిపండుని తొక్కదీసి అలా గుజ్జులాగా చేసి పెట్టుకున్నాం కదా, యాపిల్ని కూడా ముక్కలు చేసి పెట్టుకున్నాము. ఇప్పుడు గుడ్లను కొట్టేసి కాస్త బీట్ చేసుకుందామండి. మనం ఖర్జూరంలో కొద్దిగా ఒక హండ్రెడ్ ఎంఎల్ మిల్క్ అయితే వేసి మనం పేస్ట్ లాగా చేసి పెట్టుకున్నాము. ఓట్స్ని కూడా కొంచెం పౌడర్ లాగా మిక్సీ చేసి పెట్టుకున్నాము. మిల్క్తో పేస్ట్ చేసుకున్న ఖర్జూరాన్ని అయితే ఎగ్స్లో వేసేసానండి. దాన్ని కూడా బాగా కలిపేసుకుందాము. ఇప్పుడు ఒక బటర్ అయితే నాలుగు స్పూన్లు వేసాను. అది కూడా కొంచెం కలిసిన తర్వాత మనం మెదిపి పేస్ట్ చేసుకున్న అరటిపండు గుజ్జును కూడా వేసేసుకుందాము. అది కూడా కొంచెం కలిసిన తర్వాత ఓట్స్ పౌడర్ అయితే వేసేసుకుందాము. ఇది కూడా బాగా పూర్తిగా కలిసిపోవాలి. ఇప్పుడు ఒక స్పూను బేకింగ్ పౌడరు, ఒక పావు స్పూన్లో సగము సాల్ట్ వేస్తున్నాను. వెనీలా ఎసెన్స్ ఒకటిన్నర స్పూను వేస్తున్నాను. మిగిలిన పేస్ట్ కూడా ఇందులో యాడ్ చేస్తున్నానండి. అది మొత్తం అది నీట్గా ఈ కన్ ఈ విధంగా మనకి ఉండాలి అది పేస్ట్. మరి తిక్కుగా ఉంటే కొంచెం పాలు యాడ్ చేసుకోవచ్చు, కానీ అవసరం లేదండి, సరిపోయింది. ఈ డ్రై నట్స్ని అన్నీ కూడా డ్రై ఫ్రూట్స్ని కూడా ఇందులో వేసేసి కలిపేస్తున్నాను. ఇప్పుడు యాపిల్ ముక్కలను కూడా కలిపేస్తున్నాను.
ఇలా ఉంటే ఇంక మనకి ఆ పాలు అవసరం ఉండదండి, యాడ్ చేయవసరం లేదు. మనకి పేస్ట్ సరిగా కరెక్ట్గా ఉంది. ఇప్పుడు ఒక గిన్నె తీసుకొని బేక్ చేయడానికి దానికి నెయ్యి రాసేసి దాంట్లో అయితే దీన్ని వేసేసుకుందాము. ఈ విధంగా ముందుగా కుక్కర్ని హీట్ చేసి పెట్టుకున్నానండి, ఇసుక వేసి అందులో. ఇప్పుడు ఈ గిన్నెని ఎత్తి మనము అందులో పెట్టేసుకుందాము. మీరు ఏ గిన్నె అయినా కొంచెం మందంగా ఉన్నదైతే పెట్టుకోవచ్చు, మూత ఉండే మూత ఉండేలాగా చూసుకోండి. దీన్ని అందులో పెట్టేసేసుకుందాము. ఇప్పుడు ఈ కుక్కర్కి గ్యాస్ కట్ అవసరం లేకుండా మూత అయితే పెట్టేసుకుందామండి. గ్యాస్ కట్టు విజిల్ కూడా అవసరం ఉండదు. సిమ్లో పెట్టి ఒక థర్టీ నుంచి థర్టీ ఫైవ్ మినిట్స్ వరకు మనం అలా వదిలేద్దాము. కావాలంటే ఒక ట్వంటీ మినిట్స్ అయ్యాక మీరు ఒకసారి చెక్ చేసుకోండి. టూత్ పిక్ ఉంటుంది కదా, దాంతో చెక్ చేసుకోవచ్చు మీరు మధ్యలో. ఇప్పుడు దీన్ని అయితే మనం ఒక థర్టీ నుంచి థర్టీ ఫైవ్ మినిట్స్ అలా సిమ్లో పెట్టి వదిలేద్దాము. చూద్దామండి ఎలాగుందో. ఇప్పుడు థర్టీ మినిట్స్ అయితే అయిపోయింది. థర్టీ ఫైవ్ మినిట్స్ అయిపోయిందండి. ఇప్పుడైతే మనకి కేకు రెడీ అయిపోయింది. చేతికి కూడా అంటుకోవట్లేదు. టూత్ పిక్ కూడా గుచ్చి చూద్దాము, అంటుకోవట్లేదు. ఇది షుగరు మైదా పిండి యాడ్ చేయకుండా చేస్తున్నాం మనము. డైట్ చేసే వాళ్ళకైతే బెస్ట్గా ఉంటుందండి ఇది. నట్స్ డ్రై ఫ్రూట్స్ తోటే చేసాం కాబట్టి. ఇప్పుడు దీన్ని దించేసుకుందాము. వేరే ప్లేట్లోకి దాన్ని మోల్డ్ చేసుకుందాము. పక్కనున్న ప్లేట్లో ప్లేట్లోకి అయితే మనం దాన్ని తీసుకుందామండి. చుట్టూతో ఒకసారి చాక్ తోటి అలా కట్ చేసుకుందాము, నీట్గా వచ్చేస్తుంది మనకి.
స్వీట్‌నెస్ కావాలి అనుకునే వాళ్ళు మనము ఖర్జూరము పాలు వేసి మిక్స్ పేస్ట్ చేసుకున్న దాంట్లో కొద్దిగా బెల్లం అయితే యాడ్ చేసుకోవచ్చు. లేదు మనకి హెల్తీగా డైట్ చే డైట్ చేస్తున్నాం కాబట్టి ఇలాగే తిందాం అనుకుంటే ఇలా కూడా తినొచ్చండి. చాలా లైట్‌గా ఉంటుంది స్వీట్ అది. ఇదైతే మనకి చేసిన రోజే నిల్వ ఉంటుందండి. లేదు మనకి తర్వాత కూడా కావాలి అనుకుంటే మనం దీన్ని ఫ్రిడ్జ్‌లో పెట్టేసుకొని ఒక రెండు మూడు రోజుల వరకు తినొచ్చు. టేస్ట్ అయితే బాగుంటుందండి. కేకు తినాలి అనిపించి మన క్రేవింగ్స్ ఉంటాయి కదా డైట్ చేసే వాళ్ళకి, అటువంటప్పుడు ఇలాగా కేక్ చేసుకుని మీరు తిన్నారంటే మీకు ఫుల్ హ్యాపీగా ఉంటుంది. ఎలా వచ్చిందో చూద్దాము కేక్. చూసారుగా, చాలా బాగా వచ్చిందండి కేక్. మీరు కూడా ట్రై చేసి ఎలా ఉందో కామెంట్ చేయండి. డైట్ చేసే వాళ్ళ కోసం ఈ కేకు స్పెషల్‌గా ఉంటుంది. ఒకసారి ట్రై చేసి ఎలా ఉందో కామెంట్ చేయండి. టేస్ట్ కూడా చాలా బాగుంటుందండి. లైట్ స్వీటన్‌గా ఉంటుంది. మనం అన్ని డ్రై ఫ్రూట్స్‌ను, డ్రై నట్స్ వేసాము. షుగరు, మైదా అసలు ఏమీ వాడలేదు. ఆయిల్ కూడా తక్కువ వాడాము మనము. బటరు నాలుగు స్పూన్లు యాడ్ చేసుకున్నాము. ఇదైతే బయట ఒకరోజు ఉంటుందండి. మీకు నిల్వ ఉండాలనుకుంటే చేసిన రోజు చల్లారిన తర్వాత ఫ్రిడ్జ్‌లో పెట్టేసుకొని ఒక మూడు నాలుగు రోజుల వరకు తినొచ్చు. టేస్ట్ అయితే చాలా బాగుందండి. ఇది వేడి మీద ఉంది. ఇంకా చల్లారిన తర్వాత కొంచెం మనకి స్వీట్‌గా కూడా అనిపిస్తుంది. మీరు టేస్ట్ చేసి ఎలా ఉందో కామెంట్ చేయండి. లై నా వీడియోస్ కానీ మీకు నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ చేసి షేర్ చేయండి. బెల్ ఐకాన్ని ఆల్లో ఉంచుకోండి. మీరు ఒకసారి ఈ విధంగా ట్రై చేయండి. Thank you అండి. Thank you for watching.